Welcome back. Pharma చరిత్రలోనే ఎన్నడూ లేనంత విషాదం చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా పాశమైలారం రియాక్టర్ పేలుడు ఘటనలో మృత్యుఘోష కొనసాగుతోంది, పెరుగుతోంది. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య ఇప్పటికే 45కు చేరుకుంది. ఆసుపత్రిలో మరో 37 మంది కార్మికులు చికిత్స పొందుతున్నారు. ఈ చికిత్స పొందుతున్న వాళ్లలో 12 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక మృతుల్లో ఎక్కువగా ఒడిశా, యూపీ, బీహార్ కార్మికులున్నట్లు సమాచారం. తమ వాళ్ల ఆచూకీ కోసం బాధిత కుటుంబాలు ఆందోళన చెందుతున్నాయి. ఎస్, రైట్ now ఘటనా స్థలి నుంచి మా కరస్పాండెంట్ రాజు లైవ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ సిచ్యువేషన్ అంతా వివరించడానికి. రాజు, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏమిటి? చాలా హృదయ విదారకమైనటువంటి ఘటన. ఇక్కడి నుంచి చూస్తూ మీరు పంపిన విజువల్స్ చూస్తూ చెప్తున్న మాకే హృదయం కలిచివేస్తోంది. అక్కడ మీరు డైరెక్ట్ గా ఉన్నారు, ఏమిటి సిచ్యువేషన్, ఏమనిపిస్తోంది? అండ్ ఇప్పటికే అందరూ వచ్చి చూసి వెళుతూ ఉన్నారు. ప్రస్తుతం పరిస్థితి ఏమిటి?
నిజంగా ముఖ్యమంత్రి ప్రకటించిన విధంగా ఇది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద హృదయ విదారక ఘటన. చాలా ఘోరం జరిగిపోయింది. నిర్లక్ష్యానికి ఇంతమంది బలయ్యారని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ తనిఖీలు తూతు మంత్రంగా చేయడం కారణంగానే ఈ రోజు ఇంతమంది కార్మికుల బలికి కారణమయ్యారని చెప్పి చెప్పుకోవచ్చు. అటు అధికారులు కావచ్చు, ఇటు యాజమాన్యం కావచ్చు, ఇద్దరి నిర్లక్ష్యం కారణంగా వారి తూతు మంత్రం తనిఖీల కారణంగానే ఈ రోజు ఇంతమంది ఆ ప్రాణాలు అయితే కోల్పోయారు. ప్రస్తుతానికి 45 మంది చనిపోగా అందులో 11 మందిని మాత్రమే గుర్తించి వారికి తక్షణ సాయంగా, ప్రభుత్వం తక్షణ సాయంగా తలా ₹1,00,000 చెక్కులు అయితే అందజేస్తున్నటువంటి పరిస్థితి. ప్రావీణ్య ఇప్పటికే సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఆ చెక్కులు అందజేస్తా ఉన్నారు. అయితే మిగతా వారిని గుర్తించే పనిలో అటు కుటుంబీకుల DNA టెస్టులు తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ కొంతమంది స్నేహితులతో ఉండడం కారణంగా కుటుంబీకులంతా కూడా అటు ఒరిస్సా, బీహార్, పశ్చిమ బెంగాల్ అటువంటి రాష్ట్రాల నుంచి కుటుంబీకులు రావాలి. వచ్చిన తర్వాత వాళ్ళ DNA test తీసుకోవాలి, ఆ తర్వాత శవపరీక్ష చేయాలి, తద్వారా వారికి అదంతా శవాలను అప్పగించాలి. ఇదంతా తంతు జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి హెల్ప్ డెస్క్ ఇప్పటికే పెట్టారు. అయితే 45 మృతదేహాలు ఇప్పటికే లభ్యమయ్యాయి. మిగతా 15 మృతదేహాలు అందులో ఉన్నట్టుగా అధికారులు అయితే చెప్తున్నప్పటికీ అందులో ఏ ఒక్క మృతదేహం కూడా కనీసం మాంసం ముద్ద కూడా దొరికే పరిస్థితి లేదని చెప్పి తెలుస్తోంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి 700 డిగ్రీలు 800 డిగ్రీల ఉష్ణోగ్రత దగ్గర వాళ్ళు పనిచేస్తా ఉన్నారు కాబట్టి ఆ పనిచేస్తున్న క్రమంలో అది పెరగడం కారణంగా ఆ వేడికి వాళ్ళంతా కూడా మాడి మసై బూడిదైనట్టుగా తెలుస్తుంది. మిగతా 15 మంది ఆచూకైతే రావాల్సి ఉంది. వారంతా కూడా ఓన్లీ బొక్కలు మాత్రమే దొరుకుతాయా, మరి వాళ్ళను కూడా శవపంచనామా ఏ విధంగా చేస్తారనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. కాబట్టి ఇప్పటికీ కుటుంబీకులకు మీరు మీ వాళ్ళు చనిపోయారు లేకపోతే మీ వాళ్ళు బతుకున్నారని కూడా ఇక్కడ యాజమాన్యం కానీ ప్రభుత్వ అధికారులు కానీ పూర్తిస్థాయిలో చెప్పని పరిస్థితి. మొత్తానికి అతిపెద్ద ఘటన, హృదయ విదారక ఘటన. కుటుంబీకులంతా కూడా చూడొచ్చు మనము క్లియర్ గా. ఇక్కడ గత నిన్న ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా వేచి చేస్తూ వాళ్ళ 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 కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా కొంతమంది అటు హెల్ప్ డెస్క్ దగ్గర, మరికొంతమంది హాస్పిటల్ దగ్గర, మరికొంతమంది అధికారుల చుట్టూ తిరుగుతా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యమంత్రి కొంత వెసులుబాటు కల్పించే విధంగా కోటి రూపాయలు అటు యాజమాన్యం ద్వారా ప్రభుత్వం తరఫున రెండు కలుపుకొని కోటి రూపాయలు ప్రకటించిన విషయం తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం 2 లక్షల రూపాయలు ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే అటు హెచ్ఆర్సీ కూడా సుమోటోగా కేసు స్వీకరించి ఖచ్చితంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, అదేవిధంగా జిల్లా ఎస్పీ, లేబర్ కమిషనర్, ఫైర్ డీజీకి ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల 30లోగా పూర్తి స్థాయి విచారణ చేసి మాకు నివేదిక ఇవ్వాలని చెప్పి హెచ్ఆర్సీ ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా ఎన్హెచ్ఆర్సీలో రామారావు అనే అడ్వకేట్ కూడా కేసు వేశాడు. ఎన్హెచ్ఆర్సీ కూడా ఈ విషయం పైన చాలా సీరియస్ గా ఉంది. అసలు ఇంత తూతూ మంత్రంగా జరుగుతున్నాయా, అసలు కార్మికుల ప్రాణాలు పట్టవా అన్న విధంగా అటు హెచ్ఆర్సీ తర్వాత ఎన్హెచ్ఆర్సీ రెండు కూడా చాలా చాలా సీరియస్ గా తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఎన్హెచ్ఆర్సీలో 15315/2025 ఈ నెంబర్ ద్వారా ఎన్హెచ్ఆర్సీ తీసుకుంది. ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా కర్మాగారాల్లో భద్రత ప్రమాణాలపై తనిఖీలు చేపట్టే విధంగా అటు ఖచ్చితంగా ఆదేశాలు జారీ చేయాలి, ప్రభుత్వానికి ఖచ్చితంగా ఆదేశాలు జారీ చేయాలని చెప్పి కోరారు, ఎన్హెచ్ఆర్సీని కోరారు రామారావు గారు. మొత్తానికి హెచ్ఆర్సీ ఎన్హెచ్ఆర్సీలో ఇప్పటికే కేసులు నమోదయ్యాయి. ఇంత నిర్లక్ష్యంగా ఎట్టు పరిస్థితుల్లో ఉండకూడదు. మిగతా కంపెనీల్లో కూడా ఏదైతే కార్మికులు ఉన్నారో వాళ్లకు భద్రతా ప్రమాణాలపై ఖచ్చితంగా కంపెనీలు ప్రతి ఒక్కరూ చర్యలు తీసుకోవాలి. ఇటు యాజమాన్యము, అటు పారిశ్రామిక సంబంధించినటువంటి అధికారులు, తర్వాత కెమికల్ సంబంధించినటువంటి ఉన్నతాధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఇంత ఘోరం జరిగిపోయిందని చెప్పి కూడా తెలుస్తుంది. దీనిపై ఇప్పటికే సీఎం కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. ప్రతి నివేదిక ఖచ్చితంగా నివేదిక ఇవ్వాలి, వాటిపైన కూడా చాలా సీరియస్ గా ఉంటుంది. ఇక్కడ ఈ కంపెనీ పైన ఇప్పటి గతంలో ఎన్నిసార్లు తనిఖీలు చేశారు, దానికి సంబంధించిన రిపోర్ట్ ఏమైనా ఉందంటే ఎవరిగా సమాధానం లేకపోవడంతో సీఎం కూడా చాలా సీరియస్ గా వెళ్ళిపోయారు. దానికి సంబంధించినటువంటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు కొత్త అధికారులను ఒక కమిటీ వేసి వీరికి సంబంధించినటువంటి గతంలో జరిగిన తనిఖీల మీద కానీ, తర్వాత రిపోర్ట్ల మీద కానీ, అటు యాజమాన్యం పైన కానీ, ఆ కంపెనీలో ఉన్నటువంటి చెప్పండి.
రాజు, ముఖ్యంగా భవన శిథిలాల కింద ఉన్నటువంటి ఆ బాడీస్ అన్ని తీయడం జరిగిందా? ఓవరాల్ గా అంటే అక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే కనుక, అండ్ ఈ పేలిన టైంలో కూడా చాలా ఎక్కువ డిగ్రీల ఉష్ణోగ్రత కూడా ఉన్నట్టుగా అధికారులు గుర్తించారంటున్నారు. ఓవరాల్ గా అసలు రిపోర్ట్ ఏమిస్తూ ఉన్నారు అండ్ ప్రత్యక్ష సాక్షుల కథనాలు ఎలా ఉన్నాయి అసలు?
అయితే ఇక్కడ కంపెనీలలో చాలా 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కొంతమందిని ప్రశ్నిస్తే వారు చెప్తున్నది 600 to 700 degree వరకు మనము వేడిని ఇవ్వాల్సి ఉంటుంది. తద్వారా మనకి ఇక్కడ కెమికల్ ఉత్పన్నమవుతుంది, రా మెటీరియల్ అంతా కూడా వస్తుంది. కాబట్టి 700 డిగ్రీల వరకు అయితే కంపల్సరీ ఉంటుంది. అయితే మిగతా ఎక్కువైన ఏదైతే ఉష్ణోగ్రత ఉందో అది పైపుల ద్వారా బయటికి పంపించాల్సి ఉంటుంది. అయితే ఆ పైపులలో జామ్ అయి వివిధ రకాలటువంటి చెత్త జామైన కారణంగా ఆ వేడి సమయానికి బయటికి పోకపోగా సుమారు 800 డిగ్రీల సెల్సియస్ వద్ద అది పేలిపోవడం, ఆ రియాక్టర్ పేలిపోవడం, తద్వారా ఇదంతా ఇంత ఘోరం జరిగిపోవడం, ఇదంతా జరిగిందని చెప్పి అయితే ఇక స్థానిక ఇంతకుముందు గతంలో పనిచేసినటువంటి కొంతమంది స్థానికులు అయితే చెప్తా ఉన్నారు. అయితే 800 డిగ్రీల సెల్సియస్ దగ్గర వాళ్ళు పనిచేస్తూ అది ఒక్కసారి పేలడం కారణంగా ఆ చుట్టుపక్కల ప్రాంతంలో దాని పక్కన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మాడి మసై బూడిదయ్యే ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ బొక్కలు కూడా దొరికే పరిస్థితి లేదని చెప్పి అయితే చెప్తున్నారు. అయితే కుటుంబీకులకు ఆ విషయం చెప్పాలన్నా చెప్పొద్దా, అధికారులు వాళ్ళని ఏ విధంగా సముదాయించాలనే విషయం మీద కూడా వాళ్ళకి అధికారులకు అంతుపడడం లేదు, అంతుచిక్కడం లేదు. డిఎన్ఏ టెస్ట్ ద్వారా ఎప్పుడు వాళ్ళకి ఈ బొక్కలు తీసుకొచ్చి ఎవరి బొక్కలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఎవరికి ఏ శవాన్ని అప్పచెప్పాలనే ఆలోచన తర్జన భర్జనలో కూడా అధికారులు ఉన్నారు. అయితే ఇంకా మిగతా సుమారు 15 డెడ్ బాడీస్ వరకు దొరకాల్సి ఉంది. ఇప్పటికే ధృవ హాస్పిటల్ సంబంధించి అక్కడ 12 మంది చికిత్స పొందుతున్నారు. అందులో 10 మంది ఐసీయూలో ఉన్నారు. వారు కూడా వారి పరిస్థితి కూడా విషమంగానే ఉంది. వారు కూడా చనిపోయే అవకాశం ఉంది. అయితే పెద్ద మొత్తంలో ఇప్పటికే సుమారు 45 నుంచి 45 శవాల వరకు దొరికినాయి. కాబట్టి ఈ 15 మంది తర్వాత ఇంకో 10 మంది అట్లా చూసుకుంటూ పోతే సంఖ్య అంతకంతకు గంట గంటకు పెరుగుతూనే వస్తుంది మృతుల సంఖ్య. కాబట్టి దీని అంతటికీ కారణమైనటువంటి వారిపై ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకోవాలని చెప్పి అటు రాజకీయ నాయకులు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి.
Yeah, yes
ఇప్పటికే కవిత కూడా ఇక్కడికి వచ్చి పరామర్శించి హాస్పిటల్లో బాధితులను పరామర్శించారు.
yes,
ఇక్కడికి కూడా వచ్చే అవకాశం ఉంది. మరికొద్ది సేపట్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా రాబోతున్నారు.
okay okay Raju, thank you.